ఏపీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఇటీవల గుంటూరు జిల్లాలో జరిగిన ఓ కార్యక్రమంలో అమరావతి ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన వారికి ఇచ్చే పింఛన్ను 2,500 నుంచి 5,000 చేస్తామని జగన్ ప్రకటించారు. మాట చెప్పిన విధంగానే పింఛన్ మొత్తాన్ని డబుల్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వ నిర్ణయం ద్వారా సుమారు 17,000 మందికి లబ్ధి కలగనుంది. ప్రధానాంశాలు: ఏపీలో వారికి గుడ్ న్యూస్, పింఛన్ మొత్తం రెట్టింపు, మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. అమరావతి రాజధాని ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన, భూమిలేని నిరుపేదలకు ఇచ్చే పింఛన్ మొత్తాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. గతంలో 2,500 చొప్పున పింఛన్ అందిస్తుండగా ఆ మొత్తాన్ని 5,000కు పెంచుతూ మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మేరకు అధికారులు జీవో విడుదల చేశారు. అయితే ఇటీవల గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పింఛన్ మొత్తాన్ని పెంచుతామని, వచ్చే నెల నుంచి ఇది అమలు చేస్తామంటూ సీఎం జగన్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో జగన్ ఇచ్చిన మాట మేరకు ఏపీ ప్రభుత్వం వారికి పింఛన్ల మొత్తాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పింఛన్ల పెంపు విషయాన్ని మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత సీఎం జగన్ దృష్టికి తీసుకువచ్చారు. తాడికొండ, మంగళగిరి ప్రాంతాల్లో ఉపాధి కోల్పోయి భూములు లేక 17,000 కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని సీఎం జగన్కు వివరించారు. వీరికి అందించే పింఛన్ మొత్తాన్ని 2,500 నుంచి 5,000కు పెంచాలంటూ సీఎం జగన్ను అభ్యర్థించారు. మేకతోటి సుచరిత అభ్యర్థనపై సానుకూలంగా స్పందించిన జగన్ వచ్చే నెల నుంచి పింఛన్ మొత్తాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చారు. గతంలో సాధారణ పింఛన్లు 1,000 రూపాయలుగా ఉన్న సమయంలో అమరావతి ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన వారికి 2 రూపాయలు మరియు 500 పైసలు పింఛనుగా ఇచ్చేవారని జగన్ గుర్తు చేశారు. వైసీపీ హయాంలో వృద్ధాప్య, వితంతు పింఛన్లను 3,000కు పెంచామన్న వైఎస్ జగన్ రాజధాని ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన వారికి కూడా పింఛన్ మొత్తాన్ని పెంచుతామని సభావేదికగా ప్రకటించారు. హామీ ఇచ్చినట్లుగానే పింఛన్ మొత్తాన్ని 2,500 నుంచి 5,000కు పెంచుతూ ఏపీ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి.